Praise the lord.
Praise the lord.
ఈరోజు దేవుని వాగ్దానం, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను.
ఈరోజు దేవుని వాగ్దానం, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను.
నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను.
నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను.
దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును.
దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును.
నీకు సహాయము చేయువాడను నేనే.
నీకు సహాయము చేయువాడను నేనే.
నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదవ వచనం.
యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదవ వచనం.
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూచినట్లయితే రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను.
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూసినట్లయితే రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను.
ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని కేకలు వేసిరి.
ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని కేకలు వేసిరి.
వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను.
వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను.
ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసు యొద్దకు వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను.
ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసు యొద్దకు వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను.
వెంటనే యేసు చెయ్యి చాపి అతనిని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను.
వెంటనే యేసు చెయ్యి చాపి అతనిని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను.
వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను.
వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను.
అంతలో దోణిలో ఉన్నవారు వచ్చి, నీవు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకు మ్రొక్కిరి.
అంతలో దోణిలో ఉన్నవారు వచ్చి, నీవు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకు మ్రొక్కిరి.
శిష్యులు దోణి ఎక్కి సముద్రంలో వెళ్ళుచుండగా ఆ రాత్రి వారికి గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడెను.
శిష్యులు దోణి ఎక్కి సముద్రంలో వెళ్తుండగా ఆ రాత్రి వారికి గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడెను.
నా ప్రియమైన సహోదరి సహోదరుడా, పేతురు సముద్ర నీళ్ళ మీద నడుచుచుండగా గాలులు అలలు అతనికి ఎదురుపడెను.
నా ప్రియమైన సహోదరి సహోదరుడా, పేతురు సముద్ర నీళ్ళ మీద నడుచుచుండగా గాలులు అలలు అతనికి ఎదురుపడెను.
అతనికి అల్ప విశ్వాసం వచ్చి మునిగిపోతున్నప్పుడు యేసయ్య తన దక్షిణ హస్తమును చాపి పేతురు చెయ్యి పట్టుకొని పైకి లేవనెత్తి మరలా దోణిలోకి తీసుకెళ్ళెను.
అతనికి అల్ప విశ్వాసం వచ్చి మునిగిపోతున్నప్పుడు యేసయ్య తన దక్షిణ హస్తమును చాపి పేతురు చెయ్యి పట్టుకుని పైకి లేవనెత్తి మరలా దోణిలోకి తీసుకెళ్ళెను.
ఈ రోజుల్లో మనం కూడా ఈ లోకంలో యేసయ్యని నమ్ముకొని ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్తుండగా శ్రమలు, నిందలు, అవమానములు, వేదనలు, దుఃఖము, నిట్టూర్పులు, ఇక ఈ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళలేము అనే పరిస్థితులు మనకు ఎదురై లోకంలో మునిగిపోయే పరిస్థితులు మనకు కలిగినప్పుడు పేతురు వలె ప్రభువు సహాయము మనకు కోరితే ఆయన తన దక్షిణ హస్తమును చాపి లోక పాపంలో నుండి మనల్ని పైకి లేవనెత్తి పరలోక రాజ్యమును చేరేంత వరకు అన్ని పరిస్థితులలో దేవుడు నీ చెయ్యి పట్టుకొని గమ్యం చేరేంత వరకు సహాయము చేసి నడిపిస్తాడు.
ఈ రోజుల్లో మనం కూడా ఈ లోకంలో యేసయ్యని నమ్ముకొని ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్తుండగా శ్రమలు, నిందలు, అవమానములు, వేదనలు, దుఃఖము, నిట్టూర్పులు, ఇక ఈ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళలేము అనే పరిస్థితులు మనకు ఎదురై లోకంలో మునిగిపోయే పరిస్థితులు మనకు కలిగినప్పుడు పేతురు వలె ప్రభువు సహాయము మనకు కోరితే ఆయన తన దక్షిణ హస్తమును చాపి లోక పాపంలో నుండి మనల్ని పైకి లేవనెత్తి పరలోక రాజ్యమును చేరేంత వరకు అన్ని పరిస్థితులలో దేవుడు నీ చెయ్యి పట్టుకొని గమ్యం చేరేంత వరకు సహాయము చేసి నడిపిస్తాడు.
ఆత్మీయ జీవితాన్ని ముందుకు కొనసాగించాలని ఆశ ఉంటే యేసయ్య తప్పనిసరిగా నీకు సహాయమును చేస్తాడు.
ఆత్మీయ జీవితాన్ని ముందుకు కొనసాగించాలని ఆశ ఉంటే యేసయ్య తప్పనిసరిగా నీకు సహాయమును చేస్తాడు.
నీవు నా దాసుడవని నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరుచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను.
నీవు నా దాసుడవని నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటినని నేను నీతో చెప్పి ఉన్నాను.
నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను.
నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను.
దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును.
దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును.
నీకు సహాయము చేయువాడను నేనే.
నీకు సహాయము చేయువాడను నేనే.
నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
ఈ వాగ్దానం మనందరి జీవితాలలో ప్రభు సహాయము, ఆయన దక్షిణ హస్తము మనల్ని నడిపించునుగాక.
ఈ వాగ్దానం మనందరి జీవితాలలో ప్రభు సహాయము, ఆయన దక్షిణ హస్తము మనల్ని నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.